Hi guys, welcome back to another video. నేను మీ Prakash, welcome to PP farm Telugu. ఈరోజు మీ ముందు మంచి వీడియోతో వచ్చాను. అయితే ఈరోజు ఈ వీడియోలో గూస్ బాతుల గురించి అయితే తెలుసుకుందాం. ఇంకోటి ఏంటంటే సారీ అందరికీ, వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయి, అందుకనే సారీ. ఇంకోటి అందరికీ thank you చెప్పాలి, ఎందుకంటే మన ఛానల్లో 5000 సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యారు. అందుకని thank you so much each and every one. మీరందరూ కూడా సపోర్ట్ చేయడం వల్లనే మన ఛానల్ అయితే గ్రో అయింది. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి అని కోరుకుంటున్నాను. మ్యాజిక్ షోలో కొద్దిగా బిజీ ఉండి నేనైతే వీడియో చేయలేకపోతున్నాను. మరి ఈ వీడియో ఎందుకు చేస్తున్నారని అనుకోవచ్చు. అయితే మనకు గూస్ బాతుల గురించి మనం చాలా ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం అనమాట. అంటే కొనుక్కుందాం అనేసి మనకు మార్కెట్లో ప్రైజెస్ 4000 నుంచి 6000 మధ్యలో పెద్ద బ్రీడింగ్ ప్లేయర్స్ అయితే అంత పడుతున్నాయి. అయితే మనం చాలా వెతికాము. అండ్ హైదరాబాద్ నుంచి తెచ్చుకోవాలంటే కూడా చాలా ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది మా దగ్గరలే, అంటే మా ఊరు నుంచి ఒక 10 కిలోమీటర్స్ దూరంలో. ఇవి ఎలా దొరికిందంటే నేను వెళ్ళే దారిలో ఇవి గుంపులు గుంపులుగా కేకలేసుకుంటా మొద్దు కనిపించినాయి. అందుకే నేను చుట్టుముట్టు వాళ్ళకి అడిగితే వీళ్ళ ఇల్లు అయితే చూపించారు. అయితే నేను ఇక్కడ వచ్చేసి కొనుక్కుందామని అయితే వచ్చాను. అండ్ దాంతోపాటు మన వీడియో కూడా షూట్ అవుతుందని చెప్పేసి నేను వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. ఏంటంటే ఇవి వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. ఎలా అంటే ఇవి ఎక్కువగా సెక్యూరిటీ పర్పస్ కోసం యూజ్ అవుతుందంట. ఎందుకంటే ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు బాగా ఇలా గోల గోల చేస్తూ ఉంటాయంట. దాంతోపాటు ఇవి చిన్నపిల్ల నుంచి పెద్దగా అంటే 8 మంత్స్లో అవి బ్రీడింగ్కి రెడీ అయిపోతుందంట. ఎక్కువగా చలికాలంలో వర్షాకాలంలో ఎక్కువగా గుడ్లు పెడతాయంట. దాంతోపాటు అవే గుడ్లు పెట్టి అవే పొదుగుతాయంట. అండ్ పిల్లలు కూడా అవే తీస్తాయంట. అయితే సార్ వాళ్ళది ఇక్కడే దర్గా ఉంది. మీరు ఎవరైనా కావాలంటే కూడా సార్ నంబర్ కాంటాక్ట్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అక్కడ కూడా కాంటాక్ట్ అయ్యి మీరు వచ్చి తీసుకెళ్ళాలి. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ సదుపాయం లేదు. ఇంకోటి నేను తీసుకున్నాను, ఎంతకు తీసుకున్నానంటే సార్ నాకు 3500 చెప్పారు వీళ్ళు. నేను కొద్దిగా నాకు ఈ బర్డ్స్ అంటే చాలా ఇష్టం, నేను పెంచుకుంటున్నాను అని చెప్పేసి నేను 3000కి అయితే తీసుకొచ్చాను ఈ పేరు అయితే. సో వాళ్ళ కాంటాక్ట్ సారే చెప్తారు, మీరే వినండి. होने के बाद 6 महीने के, अच्छा,
बड़े होने के बाद हाँ, मगर बारिश में ज़्यादा रहता अंडा इसका, बारिश और ठंड काला।
इसका बारिश, हाँ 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 सर, आपको होना बोले तो आपका नंबर दे दीजिए, एक बार नंबर बोल दीजिए यहाँ पर।
अच्छी बात है।
हाँ हाँ
9676039336 ये हमारा जियो नंबर है और हमेशा चालू रहता।
ఓకే, అచ్చా.
हाँ,
ఇది వచ్చేసి శంకరంపేటలో ఉంది. ఇక్కడ వచ్చి మీరు సార్తో డైరెక్ట్ మాట్లాడి,
चीलेपल्ली रोड, चीलेपल्ली रोड, सैलानी बाबा दरगाह। हाँ,
ఈ దర్గా ఉంది సార్ వాళ్ళది ఇక్కడే. అస్సలాము అలైకుం జీ.
वालेकुम सलाम रहमतुल्लाहि व बरकातुहू।
సో సార్ ఏమవుతారు సార్ మీకు?
శిష్యుడు,
శిష్యుడా? ఓకే, అచ్చా.
ఈయన మన శిష్యుడు.
సో ఇక్కడ వచ్చి మీరు సార్ దగ్గర అయితే మీరు కొనుక్కోవచ్చు. సార్ చాలా మంచిగా మాట్లాడుతున్నారు ఇక్కడ. మేము అనుకున్నాము, మొన్న చూసాము ఇక్కడ రోడ్ పొంటి వెళ్తా ఉంటే మాకు దొరికి ఇక్కడ కనబడ్డాయి కాబట్టి సార్ వాళ్ళతో వచ్చి మేము మాట్లాడుతున్నాము. ఆల్రెడీ మేము ఇప్పుడు ఒక పేరు తీసుకెళ్తున్నాము. సో thank you guys. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
మనం వీటికి ఇప్పుడు మన ఫామ్ దగ్గరికి తీసుకెళ్లే టైం వచ్చేసింది. అయితే వీటికి ఫుడ్ పెట్టారు. అంటే వీటికి ఆ వాటర్లోనే ఫుడ్ వేయాలంట, అప్పుడే అవి తింటాయి. అయితే బయట అయితే తినలేవు కాబట్టి మనం వాటర్లోనే వేయాలి ఫుడ్. ఇక్కడ అన్నీ జమ అయినాయి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచే తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి మన ఫామ్ దగ్గర అయితే తీసుకెళ్తున్నాను అనమాట. సో లాస్ట్ వరకు చూడండి. సో అక్కడ వాటి ఫ్రెండ్స్ కూడా మనం పరిచయం చేద్దాం వాటికి. మన దగ్గర కూడా డక్స్ ఉన్నాయి కదా, వాటితో కూడా వాటి నుంచి వీటికి వేరు చేసేసరికి ఒక బాత అయితే ఇక్కడ వచ్చి బాగా గోల గోల చేస్తుంది.
వీటికి
ఎందుకో చాలా బాధ, అంటే నాకు కూడా వీటికి కట్టాలని అనిపిస్తలేదు. కానీ ఇప్పుడు మనము ఫామ్ దగ్గర అయితే తీసుకెళ్ళాలి కదా, దానికోసమని ఇదైతే బాగా గోల గోల చేస్తుంది. So thank you so much guys, వీడియోకి చివరి వరకు చూడండి. అండ్ ఇంకోటి ప్రైస్ చెప్పడం మర్చిపోయాను కదా, ప్రైస్ వచ్చేసి 3500 అయితే వాళ్ళు చెప్పారు.
हाँ वही सर, वही निकाल रहे देखो।
అయితే మనం వచ్చేసి 3000కి అయితే మనకి ఇచ్చేసారనమాట. సో మీరు ఎప్పుడైనా కాల్ చేసి ఈ నెంబర్కి మీరు కాల్ చేసి కనుక్కోండి.
हाँ
అండ్ మీకు ట్రాన్స్పోర్ట్ సదుపాయం లేదు, సో మీరు ఇక్కడే వచ్చి తీసుకెళ్ళాలి. అంటే నేను హైదరాబాద్ నుంచి కొనుక్కొని రావచ్చు, కానీ నాకు ట్రాన్స్పోర్టేషన్ చాలా ఎక్కువ అవుతుంది. ఇది మా ఊరు నుంచి ఒక 10 కిలోమీటర్స్ దూరం మాత్రమే. సో నాకు దగ్గరలోనే ఉంది కాబట్టి ఇక్కడ నుంచి పట్టుకెళ్ళిపోతున్నాను. So thank you so much and thank you.
देख रहे हैं।
అంటే ఇవి మా ఫ్రెండ్స్ కదా, చాలా రోజుల నుంచి ఉంది కాబట్టి వాటికి కొద్దిగా బాధ, అంటే ఏమైనా చేస్తారేమో అని అవైతే భయపడుతున్నాయి. అయితే నేను ఈ సంచులు అయితే వేసుకున్నాను, ఎందుకంటే అవి రెట్టలు ఎక్కువ వేస్తాయి కాబట్టి వాటి మెడక అయితే బయట తీసేస్తున్నాను, ఎందుకంటే గాలి ఆడడానికి.
हाँ
అంటే ఇవి రెట్టలు బాగా వేసాయి కదా, మనం తీసుకెళ్లే దారిలో ఇంకా ఇది అయిపోతుందని చెప్పేసి. సో ఇవి ఇప్పుడు మాతో పాటు ముందుకు వచ్చేలా ఉన్నాయి.
ఏ ఎత్మేల్ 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 రా
అంటే వాటికి సాధలేయడానికి, అంటే ఎక్కడ తీసుకెళ్తున్నారనే భయంతో అవైతే ఉన్నాయి.
देख दो ఆర్తి
సో ఇవి బాగా సెక్యూరిటీ పర్పస్ కోసం అయితే బాగా పనిచేస్తాయంట. ఇప్పుడు మన ఫామ్ దగ్గరికి అయితే నేను తీసుకొచ్చాను, ఇక్కడ రిలీజ్ చేసేస్తున్నాను వీటికి.
काटे
ఇదే మన ఫామ్, మీకు తెలుసు కదా. సో ఆ కత్తి ఎందుకు అనుకోగలరు, వాటి మెడకాయ కట్ చేయడానికి కాదు, అంటే వాటి తాడు నాకు ఇప్పటికీ రావట్లేదు నా చేతులతోని, అంటే చాలా గట్టిగా అయింది ముడి. మన దగ్గర సీజర్ కానీ ఏం దొరకకపోయేసరికి ఈ కత్తి దొరికింది కాబట్టి ఈ కత్తితోనైతే కట్ చేసేస్తున్నాను నెమ్మదిగా.
हाँ हमें वाला
వాటి ఫ్రెండ్స్ కూడా చూసారు కదా, ఇవి ఆ డక్స్.
చూద్దాం ఎట్లా ఎగరేస్తారంటున్నా.
వీటిని మనం ఇప్పుడు కల్పించేద్దాం. సో చూడండి, hi, <laughs> thank you so much and thank you for visiting.
oh height నిండు height కట్టరా